హలో అండి, ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి లేకపోతే అపోజిషన్ పార్టీ లీడర్స్ ఉంటే వాళ్ళ మీద బీజేపీ చేసేటువంటి ఒక ఒక విష ప్రచారం ఉండి, లేకపోతే బీజేపీ తన దగ్గర ఉన్నటువంటి రకరకాల సామాగ్రి, జ్యుడిషియరీ దగ్గర నుంచి, మీడియా దగ్గర నుంచి, లేకపోతే ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్, ఇవన్నీ బీజేపీ ఎన్నికల యుద్ధ సామాగ్రిలు. ఇవన్నీ వీటిని అడ్డం పెట్టుకుని బీజేపీ ఏ రకమైన దేశంలో వికృత రాజకీయాలు చేస్తారని దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అరవింద్ కేజ్రీవాల్ మీద ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనే ఒక ముద్ర వేసి, తర్వాత శీష్ మహల్ అనే ఇంకో ముద్ర వేసి గద్దె దింపి కింద ఇంట్లో కూర్చోబెట్టేశారు, అతన్ని కూడా ఓడించేసి. తర్వాత రీసెంట్గా కర్ణాటకలో మూడా ల్యా ల్యాండ్ స్కామ్ అనేసి సిద్ధరామయ్య గారి సతీమణికి సంబంధించి ఆ స్కామ్ని బయటకు తీసి సిద్ధరామయ్య గారిని రకరకాల ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. కానీ లకీలీ ఆయన క్లీన్ చిట్ రావడము, ఆయన మీద ఎలాంటి యాక్షన్స్ లేకపోవడం, ఆయన మీద ఏ ఏ బీజేపీకి ఏ ఆధారాలు దొరకపోవడం వల్ల సైడ్ లైన్ అయిపోయారు. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్లో తమిళనాడు, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. అండ్ ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండ్లో ఉత్తరప్రదేశ్లో కూడా ఎన్నికలు జ- బీహార్లో కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ క్రమంలో బీహార్లో ఆల్రెడీ మళ్ళీ రెండో దఫా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయిన లాలూ గారి లాలూ ప్రసాద్ యాదవ్ గారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టేసింది. అండ్ తమిళనాడులో లిక్కర్ స్కామ్ జరుగుతుంది, లిక్కర్ స్కామ్ చాలా పెద్ద స్కామ్ అని ఆల్రెడీ you know ఒక గ్లోబల్ ప్రచారం మొదలు పెట్టేశారు. అండ్ ఇప్పుడు వెస్ట్ బెంగాల్ అంశానికి వచ్చేసరికి రెండు వేల ఇరవై రెండు వేల పదహారులో West Bengal School Service Commission conduct చేసినటువంటి you know teachers రిక్రూట్మెంట్లో స్కామ్ జరిగింది అనేసి ఒక పెద్ద అపవాదు వేసేసి హైకోర్టులో కేసు వేసి దాన్ని సిబిఐ ఎంక్వైరీ ఇచ్చి ఫైనల్గా సుప్రీంకోర్టు దాకా వెళ్ళి సుప్రీంకోర్టు కూడా హైకోర్టు ఇచ్చినటువంటి నిర్ణయాన్ని అప్హెల్డ్ చేసి మా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మమతా బెనర్జీ గారి పార్టీకి సంబంధించినటువంటి ఫార్మర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అండ్ కొద్దిమంది ఎమ్మెల్యేల మీద అపవాదు మోసేసి పెద్ద స్కామ్ జరిగింది. ఈ స్కామ్ మొత్తాన్ని ఇప్పుడు వరకు you know appointment తీసుకున్న ఈ- ఈ స్కామ్ని, ఈ టీచర్స్ you know recruitment మొత్తాన్ని రద్దు చేస్తూ ఇప్పుడు వరకు you know tea staff ఎవరైతే రిక్రూట్ అయ్యారో వాళ్ళ దగ్గర జీతాలు అయితే ఇవ్వ ఇవ్వనవసరం లేదు, కానీ వీళ్ళందరినీ you know ఈ రిక్రూట్మెంట్ చెల్లదు అనేసి మాత్రం చాలా క్లియర్గా ఇచ్చే ప్రయత్నం చేసింది. సో వెస్ట్ బెంగాల్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి టీచర్ రిక్రూట్మెంట్లో దగ్గర దగ్గరగా రెండు వేల పదహారులో ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై వేకెన్సీస్కి నోటిఫికేషన్ ఇస్తే ఇరవై మూడు లక్షల మంది అప్లై చేశారు. ఇందులో ప్రధానంగా వచ్చినటువంటి ఆరోపణ ఏంటంటే, ఒకటి ఓఎంఆర్ షీట్స్ని you know duplicate చేసేసి ఎగ్జామ్ కండక్ట్ చేశారనే ఒక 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 you know ఆరోపణ. రెండో ఆరోపణ ఏంటంటే అక్కడ ఇచ్చింది ర్యాంకింగ్లో మ్యానిపులేషన్స్ చేసేసారు అనేసి రెండో ఆరోపణ. సో ఈ రెండింటిని బేస్ చేసుకుని హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టు you know కేసుని ముందుకు తీసుకెళ్తున్న క్రమంలో దాన్ని స్టాల్ చేసేసి సిబిఐ చేతికి ఇచ్చారు. సిబిఐ చేతికి ఇచ్చిన తర్వాత తర్వాత హైకోర్టు రీసెంట్గా you know ఒక west Bengal high court, Calcutta high court so judgement ఇచ్చింది, ఈ నో రిక్రూట్మెంట్ చెల్లదు అనేసి. ఈ రిక్రూట్మెంట్ చెల్లదని చెప్పిన తర్వాత వెస్ట్ బెంగాల్ you know ప్రభుత్వం దీన్ని సుప్రీంకోర్టు ఆశ్రయించే సుప్రీంకోర్టు కూడా హైకోర్టు ఇచ్చిన నిర్ణయాన్ని కట్టుబడి దాన్ని హైకోర్టు నిర్ణయాన్ని you know సమర్థించింది. ఈ క్రమంలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల సెంట్రిక్గా బీ you know west బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని టార్నిష్ చేసేదానికి, మహా మమతా బెనర్జీ ప్రభుత్వానికి ఒక నెగటివ్ you know డిస్కంఫర్ట్ జోన్లో నెట్టేదానికి, కరప్షన్ స్కాండల్స్ చాలా పెద్ద మొత్తంలో జరిగాయని చెప్పేదానికి ఈ టీచర్స్ యొక్క రిక్రూట్మెంట్ని ఒక ఒక you know ఉదంతంగా వాడుకునే ప్రయత్నం అయితే you know జరిగేదానికి చాలా పెద్ద మొత్తంలో, ఎలాగైతే ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ మీద లిక్కర్ స్కామ్ని ఉపయోగించి లిక్కర్ స్కామ్ సెంట్రిక్గా జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన ఓడించారో, వెస్ట్ బెంగాల్లో మాత్రం మమతా బెనర్జీని ఓడించేదానికి ఒక పక్క already you know medical doctor మీద జరిగినటువంటి అత్యాచారాన్ని ఒక పక్క వాడుకుంటున్నారు, ఇంకో పక్క బంగ్లాదేశీ ఇన్ఫిల్ట్రేటర్స్ గురించి మా you know మాట్లాడుకు you know ఇబ్బంది పెట్టే ప్రక్రియ ఇంకోటి చేస్తున్నారు. ఇంకోటి ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్ you know already గ్రౌండ్లో దిగిపోయి ఆర్ఎస్ఎస్ బీజేపీ మధ్య కోఆర్డినేషన్ తీసుకొచ్చి లీడర్ల మధ్య ఉన్నటువంటి you know డిస్క you know disconnect ఏదైతే ఉందో దాన్ని ప్యాచప్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇలాంటి ఒక పక్క రాజకీయంగా చేసుకుంటూ ముందుకెళ్తూ మమతా బెనర్జీ గారి ప్రభుత్వం ఒక కరప్ట్ ప్రభుత్వం, లేకపోతే టీచర్స్ you know రిక్రూట్మెంట్లో పెద్ద మొత్తంలో స్కామ్ జరిగిందని ప్రూవ్ చేసేదానికి high court as well సుప్రీంకోర్టులలో కూడా you know ఆ స్కామ్కి అగనే you know ఆ రిక్రూట్మెంట్కి అగనెస్ట్గా జడ్జిమెంట్ రావడం, ఇప్పుడు దాన్ని ఇక నుంచి బీజేపీ ఐటీసీఎల్ అవనివ్వండి, లేకపోతే వెస్ట్ బెంగాల్ బీజేపీ వి యూనిట్ అవనివ్వండి, లేకపోతే సెంటర్ నుంచి వెస్ట్ బెంగాల్కి టైం అండ్ అగైన్ వెళ్ళే అమిత్ షా గారు కానివ్వండి, ఈ పర్టికులర్ ఉదంతం ఏదైతే ఉందో ఈ teachers you know recruitment scam గురించి చాలా పెద్ద మొత్తంలో you know propagate చేసి మమతా బెనర్జీ గారిని ఇక నుంచి ఇబ్బంది పెట్టడం మొదలు పెట్టడం అయితే పక్క. కానీ ఈ ఇబ్బంది పెట్టే విధానం ఏదైతే ఉందో దాన్ని మమతా బెనర్జీ గారు ఎంత you know స్ట్రాంగ్గా రిటాలియేట్ చేస్తారనేది ఫస్ట్ ఆస్పెక్ట్. రెండోది, మమతా బెనర్జీ గారు కేజ్రీవాల్ గారి లెక్క ఈ you know ఈ పర్టికులర్ స్కామ్కి బలవుతారా, లేకపోతే ఈ స్కామ్ you know ఈ స్కామ్ని you know పక్కన పెట్టేసేసి బీజేపీని మళ్ళీ రెండు వేల you know ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎలా కంగు తినిపించారో అలా కంగు తినిపిస్తారనేది అయితే చూసేదా చూ మనం వెయిట్ చేయాల్సిన అంశం. ఒకటి మాత్రం చాలా క్లియర్, ఎక్కడ ఎన్నిక వస్తుందంటే ఆ రాష్ట్రంలో బీజేపీ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీని యూజ్ చేస్తుంది, లేకపోతే జ్యుడిషియరీని అడ్డుదారిలో యూజ్ చేస్తుంది, లేకపోతే బీజేపీ యొక్క you know పెంపుడు కుక్కలుగా ఉన్నటువంటి మీడియాను ఉపయోగిస్తుంది. ఏ రకంగా అయినా సరే అపోజిషన్ పార్టీల మీద దుమ్మెత్తిపోయడం తప్ప బీజేపీ మేము వస్తే అధికారంలోకి వస్తే ఈ మంచి చేస్తామని ఇప్పటి వరకు ఎన్నిక చేసిన దాఖలాలు ఏ రాష్ట్రంలో కూడా లేదు. అండ్ గత పది సంవత్సరాల్లో మనం చూస్తున్నాం బీజేపీ దేశానికి చేసిన మంచి కంటే దేశానికి చేసిన చెడు ఎక్కువ. అది చట్టపరంగానా, లేకపోతే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పరంగానా, లేకపోతే ఇంకో రకంగానే ఇంకో రకంగానే తెలియదు. కానీ దేశంలో ఉన్నటువంటి ఒక్కటంటూ ఒక్క ప్రధాన సమస్యను కూడా అడ్రస్ చేసిన పాపాన పోలేదు ఈ బీజేపీ. చెయ్యకపోగా ఎన్నికల్లో గెలిచేదానికి ప్రతిసారి ఏదో ఒక రకం ఏదో రకమైన ఏదో రకమైన you know corrupt allegations opposition పార్టీల మీద తీసుకురావడం. కానీ బీజేపీ చేస్తున్నటువంటి కరప్షన్ ఎలక్ట్రల్ బాండ్స్ అవనివ్వండి, లేకపోతే కార్పొరేట్స్కి దోచిపెడుతున్న విధానం అవనివ్వండి, ఇలాంటి వాటి మీద ఎక్కడ చర్చ అనేదే you know దేశంలో చర్చ లేకుండా అయిపోయింది ఈరోజు దేశానికి సంబంధించినటువంటి రియల్ ఇష్యూస్ మీద. ఇప్పుడు వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటి టీచర్స్ స్కామ్ మీద చర్చ జరుగుతూ ఉంది, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ మీద you know చర్చ జరుగుతూ ఉంది. కానీ Bangladeshi you know interim prime minister China వెళ్ళి సిలిగురి you know corridor మీద లేకపోతే చికెన్ నెక్ మీద చేసినటువంటి north east you know north eastern రీజన్కి సంబంధించినటువంటి చేసినటువంటి కామెంట్ మీద దేశంలో చర్చ జరగట్లేదంటే ఎంత దారుణమో చూడండి. దాని మీద నిజంగా చర్చ జరగాల్సిన అవసరం ఏమన్నా ఉందంటే అమెరికా ఇంపోర్ట్ చేసిన టారిఫ్స్ మీద దేశంలో చర్చ జరగాలి. At the same time Siliguri కారిడార్కి సంబంధించి వెస్ట్ బెంగాల్ ప్రై you know inter sorry Bangladesh interim prime minister Mohammad Yunus గారు చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉందో, నార్త్ ఈస్టర్న్ రీజియన్ ఏదైతే ఉందో ల్యాండ్ లాక్డ్ రీజియన్ అండ్ వాళ్లకు సీ రూట్కి బంగ్లాదేశ్ గార్డియన్గా ఉంటుందని ఏదైతే కామెంట్ చేశారో, నిజంగా విశ్వగురు powerful leader in the you know globe, one of the powerful leader in the globe, at the same time దేశానికి అత్యంత you know బలవంతమైన ప్ర బలమైన ప్రధాని అని ఊదరగొట్టుకునే ఈ బీజేపీ బీజేపీకి అనుబంధ విభాగాలన్నీ ఈ పర్టికులర్ అంశం మీద ఒక బంగ్లాదేశ్ ఇంటరిమ్ ప్రైమ్ మినిస్టర్ ఈ మాట అన్న అన్న తర్వాత దాని మీద స్పందించేదానికి వీళ్ళకి నోరు రావట్లేదంటే అసలు దేశానికి సం అది కూడా ఆ సిలిగురి కారిడార్ స్ట్రాటజికల్లీ ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్ దేశానికి. దాని మీద ఆయన చేసినటువంటి కామెంట్ మీద చిన్నపాటి మాట మాట్లాడడానికి బీజేపీ సెంట్రల్ లీడర్షిప్ ముందుకు రావట్లేదంటే అసలు వీళ్ళని పవర్ఫుల్ లీడర్స్ అని ఎలా అన్నారా, పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్ అని ఎలా అనాలా, పవర్ఫుల్ పార్టీ అని ఎలా అనాలా, లేకపోతే పవర్ఫుల్ గవర్నెన్స్ అని ఎలా అనాలా, లేకపోతే ఇండియన్ యొక్క ల్యాండ్ సావర్నిటీని కాపాడే ప్రభుత్వం అని ఎలా అనాలా? ల్యాండ్ సావర్నిటీని కాపాడలేరనే దానికి బెస్ట్ ఎగ్జాంపులే చైనా ఆక్యుపై చేసినటువంటి భూభాగం ఇండియాకు. వీళ్ళు ల్యాండ్ సావర్నిటీ సావర్నిటీని కాపాడలేరు కాపాడలేరు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపులే డోక్లం వ్యాలీ దగ్గర దగ్గర జరిగినటువంటి స్టాండ్ ఆఫ్, లేకపోతే గాల్వాన్ వ్యాలీ జరిగే దగ్గర జరిగినటువంటి యుద్ధ వాతావరణము. చైనాతో గత పది సంవత్సరాల కాలంలో ఏదో రకంగా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ బోర్డర్ దగ్గర యుద్ధ వాతావరణం కొనసాగుతూనే ఉంది. సో ఇలాంటి అంశాల మీద చర్య you know చర్చలు లేపకుండా, ఇలాంటి అంశాలు చర్చకు రాకుండా వెస్ట్ బెంగాల్లో టీచర్ స్కామ్ జరిగింది, వెస్ట్ you know తమిళనాడులో వచ్చేసి లిక్కర్ స్కామ్ జరిగింది, ఢిల్లీలో లిక్కర్ స్కామ్ జరిగింది, లేకపోతే కర్ణాటకకు వచ్చేసి you know land scam జరిగింది అనే అంశాల చుట్టూ రాజకీయాలు తిప్పుతున్నారు తప్ప వీళ్ళు ఈరోజు డొనాల్డ్ ట్రంప్ విధించిన టారిఫ్ వల్ల ఇండియన్ ఎకానమీ ఎంతలా దెబ్బతింటుంది, ఎంత percentage you know G economic growth rate పడిపోయేదానికి ఆస్కారం ఉంది, ఏ సెక్టర్స్ పడిపోయే you know A sectors మీద ఇంపాక్ట్ ఎక్కువ ఉండేదానికి ఆస్కారం ఉంది, ఆ సెక్టర్స్లో అనే you know employment ఎంత పడిపోయేదానికి ఆస్కారం ఉంది, ఇలాంటి అంశాల మీద చర్చ జరపకుండా, దేశానికి ఏది అవసరమో వాటి మీద చర్చ జరపకుండా అపోజిషన్ మీద దుమ్మెత్తిపోయడమే ఇరవై నాలుగు గంటలు you know media నా డైరెక్షన్లో ట్రైన్ చేసి వదిలేసింది బీజేపీ. సో చూడాలి ఈ వెస్ట్ బెంగాల్లో టీచర్ స్కామ్ ఏదైతే ఉందో, టీచర్స్ రిక్రూట్మెంట్ స్కామ్ ఏదైతే ఉందో అది రాబోయే ఎన్నికల ఎత్తుగడగానే బీజేపీ దీన్ని టేకప్ చేసింది, సక్సెస్ఫుల్ విజయం సాధించింది జ్యుడిషియరీలో. జ్యుడిషియరీలో సాధించిన విజయం ఎలక్టోరల్గా విజయం సాధిస్తుందా లేదా అనేది మాత్రం అది మమతా బెనర్జీ గారు వెస్ట్ బెంగాల్ you know ఎన్నికల కురుక్షేత్రం మాత్రము ఒక ఎన్నికల కురుక్షేత్రంలో మాత్రమే మనకు తెలిసేదానికి ఆస్కారం ఉంది. బట్ మమతా బెనర్జీ గారు ఇలాంటి స్కామ్స్ అంతకుముందు కూడా శారదా స్కామ్ని తీసుకొచ్చి రకరకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికలకు ముందు. కానీ చూశాం కదా ఎంత you know Mamata Banerjee గారు వీళ్ళందరినీ ఎలా కంగు తినిపించారనేది. చూడాలి ఈ టీచర్ స్కామ్ శారదా స్కామ్లా బీజేపీకి you know ఇబ్బంది రిజల్ట్ ఇవ్వకుండా ఉంటుందా, లేకపోతే బీజేపీకి అదర్వైజ్ పాజిటివ్ రిజల్ట్ ఇస్తుందా అనేది మాత్రం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లోనే నేను తెలిసేదానికి ఆస్కారం ఉంది. Thank you.